ఈ మధ్యన మీరు గుర్తించారో లేదో, దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా గుండెపోటు కేసులు పెరిగిపోతున్నాయి. చూస్తుండగానే వయసు తేడా లేకుండా కుప్పకూలిపోయి ప్రాణాలు వదులుతున్నారు. ఈ నేపథ్యంలో హఠాత్తుగా గుండెపోటుకు గురైన వ్యక్తికి అప్పటికప్పుడు సిపిఆర్ లాంటి ప్రథమ చికిత్స అందజేస్తే ప్రాణాలు దక్కుతాయి. దాంతో సిపిఆర్ ప్రాధాన్యత గుర్తించిన ప్రభుత్వం ఈ విషయంపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు నడుం బిగించింది. National Board of Examination and Medical Sciences ద్వారా దేశవ్యాప్తంగా ఒకే రోజు పది లక్షల మందికి పైగా ప్రజలకు ఈ విషయంపై శిక్షణ ఇచ్చింది. కార్డియోపల్మనరీ రెసిస్టేషన్ సిపిఆర్ పై శిక్షణ ఇచ్చేందుకు చేసిన ఏర్పాట్లు సత్ఫలితాలను అందించాయి. గుండెపోటుకు గురైన వ్యక్తికి ఆసుపత్రిలో వైద్య చికిత్స అందేలోగా సిపిఆర్ అందించితే వెంటనే కోలుకునే అవకాశం ఉంటుంది. ఇక ప్రత్యేక పద్ధతిలో రిథమిక్ గా గుండె కండరాలపై ఒత్తిడి తీసుకురావడాన్ని సిపిఆర్ గా పిలుస్తారు. భారీ స్థాయిలో సిపిఆర్ పై దేశంలో అవగాహన కార్యక్రమం మరెప్పుడూ నిర్వహించబడలేదు. అనేక వైద్య సంస్థలు, యూనివర్సిటీలు, ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు, కళాశాలలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి. సామాన్య పౌరులు, విద్యార్థులు, పారామెడికల్ సిబ్బంది, ఇతర ఉద్యోగులకు ఆన్లైన్ ద్వారా సిపిఆర్ గురించి ప్రాథమిక అవగాహన కల్పించడం జరిగింది. గుండెపోటుకు గురైన వ్యక్తుల్లో చాలా మంది సకాలంలో వైద్య సహాయం అందని కారణంగానే ఎక్కువగా మరణిస్తుంటారు. రోగి ఆసుపత్రికి చేరేలోగా సిపిఆర్ చేయడం వల్ల ఆ వ్యక్తి ప్రాణాలు కాపాడడం సాధ్యమవుతుంది. మారుతున్న జీవనశైలి, పెరుగుతున్న ఒత్తిడి, నిద్రలేమి, పౌష్టికాహారం లేకపోవడం, వ్యాయామం లేకపోవడం యువతలో గుండెపోటు కేసులు పెరగడానికి ప్రాథమిక కారణాలుగా ఆరోగ్య నిపుణులు అంటున్నారు. గత ఇరవై ఏళ్లలో భారతదేశంలో గుండెపోటు కేసుల రేట్లు రెండింతలుగా పెరిగిందని, ఇప్పుడు చాలా మంది యువతి దీని బారిన పడుతున్నారని వైద్య నిపుణులు చెబుతున్నారు. గతంలో అరవై ఐదు నుండి డెబ్బై సంవత్సరాలు దాటిన వారికి గుండెపోటు సమస్యలు వస్తుండటం పరిపాటి అనుకునేవారు. కానీ ఇటీవల కాలంలో ఇరవై ఐదు నుంచి నలభై ఐదు ఏళ్ల వయసులో గుండెపోటుతో మరణిస్తున్న కేసులు పెరిగిపోతున్నాయి. అదేవిధంగా మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అనేది వృద్ధుల్లో ఎక్కువగా కనిపించేది. అయితే ఇప్పుడు ప్రతి ఐదుగురు గుండెపోటుతో బాధితుల్లో ఒకరు నలభై ఏళ్ల లోపు ఉండటం ఆందోళన కలిగించే విషయం అంటున్నారు వైద్య నిపుణులు. ఈ మధ్య కాలంలో చాలా మంది సెలబ్రిటీలు చిన్న చిన్న వయసులోనే మరణించారు. మొన్నటికి మొన్న బీజేపీ నాయకురాలు, బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్ నటి సోనాలి ఫోగాట్ గోవాలో గుండెపోటుతో మరణించారు. ఆమె వయసు కేవలం నలభై రెండు ఏళ్లు మాత్రమే. కేవలం సోనాలి మాత్రమే కాదు, ఈ ఏడాది మేలో యాభై మూడు ఏళ్ల ప్రముఖ గాయకుడు కేకే కోల్కతాలో షో చేస్తూ స్టేజీ వద్దే గుండెపోటుతో కుప్పకూలారు. ఆసుపత్రికి చేరుకునేలోగానే మరణించారు. గత ఏడాది ఇదే సమయంలో నటులు సిద్ధార్థ్ శుక్లా వయసు కేవలం నలభై, అలాగే ప్రముఖ కన్నడ హీరో పునీత్ రాజ్ కుమార్ వయసు కూడా కేవలం నలభై ఆరు మాత్రమే. నలభై ఏడు ఏళ్ల అమిత్ మిస్త్రీ సైతం గుండెపోటుతోనే మరణించారు. యాభై ఎనిమిది ఏళ్ల Bollywood actor comedian Raj Srivastav సైతం గుండెపోటుతో ఆసుపత్రిలో చేరాక మరణించారు. ఇవి మనకు తెలిసిన సెలబ్రిటీల విషయం. బయటకు రాని ఎన్నో వివరాల మేరకు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా లక్షల మరణాలు జరిగిపోతున్నాయి. మధుమేహం, అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్ వంటి ఇతర ప్రమాద కారకాలలో ధూమపానం చాలా ముఖ్యమైనదని వైద్యులు చెబుతున్నారు. అంతేకాకుండా నేటి తరం తమ జీవనశైలిని మార్చుకోవడం, సరిగ్గా నిద్రపోకపోవడం, పౌష్టికాహారం తీసుకోకపోవడం, వ్యాయామం చేయకపోవడం, ఒత్తిడి పెరగడం లాంటివి కూడా గుండెపోటుకు కారణాలు అవుతున్నాయి. ఇది కాకుండా యువతిలో గుండెపోటు కేసులు పెరగడానికి కోవిడ్ నైన్టీన్ కూడా కారణమని తాజా పరిశోధనలు వెల్లడించాయి. ప్రస్తుతం మన దేశం ప్రపంచ మధుమేహానికి రాజధానిగా మారుతుంది. అందుకే ఇక్కడ యువతిలో గుండెపోటు ప్రభావం పెరుగుతుంది. యువతలో గుండె సమస్యలకు ఇతర సాధారణ కారణాల్లో మధుమేహం, ధూమపానం, ఊబకాయం, ఒత్తిడి, వ్యాయామం లేకపోవడం, పర్యావరణ కాలుష్యం వంటి జీవనశైలి సమస్యలు ఉన్నాయి. సరైన సమయంలో తినకపోవడం, సరైన ఆహారం తీసుకోకపోవడం, జంక్ ఫుడ్ లాంటివి కూడా యూత్ లో గుండె జబ్బులకు కారణమవుతున్నాయి. నిజానికి ఎవరైనా సరే ఆరోగ్యంపై అశ్రద్ధ వహించడం వల్ల అది ప్రాణాంతకంగా మారుతుంది. ముఖ్యంగా ప్రస్తుతం చిన్న వయసులో కూడా గుండె జబ్బుల నుంచి గుండెపోటు వంటి సమస్యలను ఎదుర్కోవడానికి కారణం అశ్రద్ధ మాత్రమే. అయితే నిత్యం మనం తీసుకునే ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. సరైన డైట్తో ఈ సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. ముఖ్యంగా ప్రోటీన్లు కలిగిన ఆహారం తీసుకోవడం వల్ల శరీరం ఆరోగ్యకరంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. చిన్న వయసులోనే ఇలాంటి సమస్యలకు బారిన పడిన వారు ఖచ్చితంగా పలు రకాల ఆహార నియమాలు పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు. జీవనశైలిలో మార్పులు చేసుకోవడం వల్ల గుండెపోటు ప్రమాదం తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా తీసుకునే ఆహారంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటే ఎలాంటి వ్యాధులు రావని నిపుణులు చెబుతున్నారు. ఆహారంలో ఉపయోగించే వంట నూనె గుండె ధమనుల్లో కొవ్వు పెరగడానికి కారణమవుతుంది. మనం తీసుకునే రకరకాల నూనెలే గుండెపోటు ప్రమాదాన్ని పెంచుతున్నాయి. నూనెను మోతాదుకు మించి వేడి చేయడం హానికరం. వంట నూనెల్లో పలు పోషకాలు ఉంటాయి. అధిక ఉష్ణోగ్రతల వద్ద పోషకాలు నశించిపోతాయి. ఇది క్రమంగా హృదయ సంబంధిత సమస్యలకు దారితీస్తుంది. జంక్ ఫుడ్ తయారు చేసేవారు నిన్నటి నూనెను ఈ రోజు వాడతాడే తప్ప పాత నూనెను మార్చడం అంటూ ఉండదు. అదే ఆ తర్వాత వాటిని వినియోగించిన వారికి శాపంగా, విషాహారంగా మారుతుంది. ఇక వంటల కోసం శుద్ధి చేసిన లేదా స్వచ్ఛమైన ఆలివ్ నూనెను మాత్రమే ఉపయోగించాలి. కనోలా ఆయిల్ శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా గుండెపోటు ప్రమాదాన్ని నియంత్రిస్తుంది. అవకాడో నూనెలో గుండెకు ఆరోగ్యాన్ని అందించే మోనోసాచురేటెడ్ కొవ్వు ఆమ్లాలు, fibre, potassium, magnesium, vitamin E, vitamin K సమృద్ధిగా ఉంటాయి. ఇవి రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి. తద్వారా గుండె జబ్బుల నుంచి రక్షణ అందుతుంది. అయితే ఎప్పుడూ ఒకే రకమైన నూనె కన్నా రకరకాలుగా మారుస్తుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. క్రమం తప్పకుండా నట్స్ తినడం వల్ల గుండె జబ్బులు తగ్గుతుంటాయి అంటున్నారు నిపుణులు. నట్స్ లో అసంతృప్తి కొవ్వు ఉంటుంది. ఇది గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. నట్స్ లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు, అమినో యాసిడ్లు గుండెకు మేలు చేస్తాయి. నిత్యం మనం తినే ఆహారం స్థానంలో బ్రౌన్ రైస్, తృణధాన్యాలు, నుంచి తయారైన వస్తువులు హృదయానికి చాలా రకాలుగా మేలు చేస్తాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. వీటిలో కరిగే ఫైబర్ అధిక పరిమాణంలో ఉంటుంది కాబట్టి శరీరంలో చెడు కొలెస్ట్రాల్ నియంత్రిస్తుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం వంటకాల్లో ఉపయోగించే వెల్లుల్లి గుండె బలానికి అద్భుతమైన రెమెడీ అంటున్నారు. నిజానికి ఏదైనా వంటకం రుచిని పెంచాలన్నా వెల్లుల్లి కావాల్సిందే. అంతేకాకుండా ఇందులో ఆరోగ్యానికి కావాల్సిన ఔషధ గుణాలు ఉన్నాయి. అయితే గుండె సమస్యలు నియంత్రించేందుకు వెల్లుల్లి వినియోగించవచ్చని ఆయుర్వేద నిపుణులు తెలుపుతున్నారు. ఇందులో ఉండే మూలకాలు శరీరాన్ని అనారోగ్య సమస్యల నుంచి రక్షించేందుకు పనిచేస్తాయి. ఇక్కడ మరో విషయం గమనించాలి. మనం చెప్పుకుంటున్న ఈ విషయాలన్నీ కేవలం అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్య నిపుణులు సలహాల మేరకు అందించడం జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే వైద్య నిపుణులతో సంప్రదించడమే బెటర్.